హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడవాళ్ళలో చాలామంది ఎదుర్కొనే ఒక సమస్య ఏంటంటే, తిన్నా తినకపోయినా వెయిట్ గెయిన్ అనేది ఈజీగా అయిపోతూ ఉంటామండి. weight loss అవ్వాలన్నా కూడా అది మనకంత సులభం కాదు. తినటం తగ్గించుకున్నా, ఎక్సర్సైజులు చేసినా, ఎన్ని చేసినా కూడా తగ్గటం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది కదా! కానీ ఇంట్లో ఉంటూనే ఎటువంటి ఎక్సర్సైజెస్ అలాగే డైట్ ఫాలో అవ్వకుండా చక్కగా ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న కొన్ని పదార్థాలతోనే మనం ఈజీగా వెయిట్ గెయిన్ అనేది అవ్వచ్చు, weight loss అనేది అవ్వచ్చండి. దానికోసం మనం వాము, జీలకర్ర, అలాగే అవిసె గింజలండి. ఈ ఆడవాళ్ళకి ఎంతో హెల్ప్ చేస్తాయి కొన్ని విషయాల్లో, అది తర్వాత మాట్లాడుకుందాం. నల్ల జీలకర్ర, మెంతులు, ఇవన్నీ కూడా ఈ 6 పదార్థాలు కూడా మనం దోరగా దగ్గరుండి వేయించుకోవాలండి చక్కగా. ఎందుకంటే మనం అవి దగ్గరుంటేనే మనకి చక్కగా సమపాలంలో ఏగుతాయి. లేకపోతే ఈజీగా మాడిపోతాయండి, తొందరగా మాడిపోతూ ఉంటాయి. 5 నిమిషాల పాటు చక్కగా దగ్గరుండి వేయించేసుకుంటే అయిపోతుంది. ఈ అవిసె గింజల వల్ల లేడీస్‌లో చాలామందికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. హెయిర్ ఫాల్ అవ్వదు. అలాగే అరుగుదలని మనకి ఆకలిని అనేది చాలా తగ్గిస్తుందండి. మనకి ఆకలి అనేది కొంచెం తక్కువగా ఉంటేనే కదా మన ఫుడ్ అనేది కొంచెం మనం లిమిట్‌గా తీసుకోగలుగుతాం. దానికి అది మనకి సహాయం చేస్తుంది. జీలకర్ర అనేది మనకు అరుగుదలనిస్తుందండి. వాము, జీలకర్ర కూడా మనకి మంచిగా అరుగుదలనిస్తుంది. గ్యాస్ ట్రబుల్ కూడా మనకి తగ్గిస్తుందండి. నేను ఇది వాడిన తర్వాత నిజంగా చాలా, నేను అంతకుముందు చాలా గ్యాస్ ప్రాబ్లమ్ ఫేస్ చేసేదాన్నండి. ఇది వాడిన తర్వాత గ్యాస్ ప్రాబ్లం అనేదే లేదు నాకు. నిజంగా చెప్తున్నానండి. ఇది నేను ఏదో వీడియో కోసం చెప్పడం కాదు కానీ, నేను దీనివల్ల బెనిఫిట్ పొందాను కాబట్టే నేను మీకు చెప్పగలుగుతున్నాను. మీరు తమ్మేల్ ఫోటోలో చూస్తే అసలు నా అంతకు ముందు ఫోటో కానీ ఇప్పుడు ఫోటో కానీ చాలా అంటే చాలా డిఫరెంట్ చూస్తారు. నేను దీనివల్లే చాలా వరకు నేను weight loss అయ్యానండి. అయ్యాను కాబట్టే నేను మీకు వీడియో రూపంలో చెప్పగలుగుతున్నాను. మెంతులు మనం ఎక్కువ తీసుకోవసరం లేదండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని చక్కగా అవి కూడా దగ్గరుండి ద్వారగా వేయించేసుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా మనకి వేగిపోయిన తర్వాత ఇది నల్ల జీలకర్ర అండి. ఇది కూడా మనకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. మనం కొంచెం తీసుకున్నా కూడా ఊరినే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటామండి. మనం ఎంత weight loss అవ్వాలన్నా సంవత్సరాలు పట్టిద్ది. అదే మనం కొంచెం తీసుకున్నా కూడా వెయిట్ గెయిన్ అవ్వటం అనేది చాలా ఈజీగా అయిపోతూ ఉంటాం కదా! కానీ ఇది వాడితే మటుకి కంపల్సరీ అండి, weight loss అనేది ఖచ్చితంగా మీరు చూస్తారు. ఇవన్నీ కూడా మనం కలిపేసుకోవాలండి. విడివిడిగా వేపుకున్నాం కదా, ఒక ప్లేట్లో వేసి మొత్తం కూడా కలిపేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది కదా. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసేసుకొని చక్క మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి.
బరగ్గా ఉంటే మళ్ళీ మనకి మార్నింగ్ మార్నింగే తాగాలి కదండి, కొంచెం మనం ఫైన్ పౌడర్లా చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా మెత్తగా చేసేసేసుకొని ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. నెల రోజుల వరకు మనకి నిల్వ అనేది ఉంటుంది. ఒక డబ్బాలో వేసేసేసుకొని మనం మూత పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు. దీన్ని మార్నింగ్ మార్నింగే పడగడుపున బ్రష్ చేసేసేసుకొని ఒక స్పూన్ వరకు, మీరు ఒక స్పూన్ ఫస్ట్ తాగలేకపోతే స్టార్టింగ్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోండి. గోరువెచ్చని నీళ్లతోని మనం ఇది తీసుకోవాలండి. పొడి వేసేసేసుకొని వాటర్ తాగేయచ్చు, లేదా వాటర్లో కూడా మీరు అది కలిపేసేసుకొని తాగేసేయచ్చు. ఎలాగైనా పర్లేదు, మార్నింగ్ మార్నింగే తాగితే బాగుంటుంది. Thank you for watching.